డైరెక్టర్ కాస్త విలన్ రోల్ ప్లే చేశాడు. ఇక ఆ క్రైమ్ నచ్చిందో మరేంటో కానీ రియల్ లైఫ్లో కూడా మర్డరర్గా మారాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన వైజాగ్లో ఎంఆర్ఓ హత్య కేసు నిందితుడి చిట్టా ఇది. సేమ్ తను డైరెక్ట్ చేసిన వెబ్ సిరీస్లో సీన్నే రీక్రియేట్ చేసినట్లు రియల్ గా ఎంఆర్ఓని చంపేసి ఎంచక్కా పోలీసులు కళ్లు కప్పి ఫ్లైట్లో చెక్కేశాడు. చివరికి ఎలా చిక్కాడు? క్రైమ్ డైరెక్టర్ బుర్ర వాడటం వల్లే పోలీసులను ఏమార్చాడా? అసలు ఎందుకు హత్య చేశాడో తెలుసుకుందాం రండి. విశాఖ రూరల్ పరిధిలో ఎంఆర్ఓగా విధులు నిర్వహించిన సనపాల రమణయ్య ఇటీవల విజయనగరం జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యారు. విజయనగరం జిల్లాలోని బొండపల్లి బదిలీ అయ్యారు రమణయ్య. ఇక ఫిబ్రవరి 2న అంటే శుక్రవారమే అక్కడ విధులు కూడా స్వీకరించారు. అయితే అదే రోజు రాత్రి మధురవాడలోని ఆయన ఇంటి వద్ద రాత్రి 10 గంటల సమయంలో దారుణంగా హత్యకు గురయ్యారు. ఓ వ్యక్తి ఇనుప రాడ్తో దాడి చేయడంతో ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన స్థానికంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వైజాగ్ని ఏపీకి ఒక క్యాపిటల్గా ప్రకటించిన తరువాత భూదందాలు మొదలయ్యాయని, సెటిల్మెంట్స్ ఎక్కువయ్యాయని వైజాగ్ క్రైమ్ క్యాపిటల్ గా మారిందంటూ ఆరోపణలొచ్చాయి. దాడి చేసిన వ్యక్తిని మురారి సుబ్రహ్మణ్యం గంగారావు అనే వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. ఇక ఇతడి గురించి ఎంక్వైరీ చేస్తే పెద్ద క్రైమ్ చిట్టానే బయటకు వచ్చింది. నిందితుడు మురారి సుబ్రహ్మణ్య గంగారావు గురించి విచారణ చేపట్టిన పోలీసులకు షాకింగ్ విషయాలు తెలిసాయి. గతంలో వెబ్ సిరీస్లో విలన్గా యాక్ట్ చేసిన మురారి సుబ్రహ్మణ్య గంగారావు విపరీతమైన హింసతో కూడిన వెబ్ సిరీస్లో ఏ విధంగా అయితే ఒక క్రైమ్కి పాల్పడ్డాడో అదేవిధంగా తహసీల్దార్ రమణయ్యను కూడా హత్య చేసిన అంశం తాజాగా వెలుగులోకొచ్చింది. ఇక మురారి సుబ్రహ్మణ్య గంగారావు 3 ఏళ్ల క్రితం the night పేరుతో ఒక వెబ్ సిరీస్ ను చేశాడు. ఇక ఈ వెబ్ సిరీస్ కోసం దాదాపు 40 లక్షలకు పైగా ఖర్చు పెట్టాడు. అయితే దర్శకుడికి చెల్లించాల్సిన డబ్బులు ఇవ్వకపోవడంతో వెబ్ సిరీస్ ను మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయాడు. ఆ తర్వాత తానే దర్శకత్వం వహించి తాను స్వయంగా నటించిన వెబ్ సిరీస్ ను పూర్తి చేశాడు. అయితే అందులో క్రైమ్ కంటెంట్ ఎక్కువగా ఉండడంతో ఆ వెబ్ సిరీస్ విడుదలకు కూడా అభ్యంతరాలొచ్చాయి. ఇక ఆ వెబ్ సిరీస్లో విలన్ పాత్రలో నటించిన మురారి ట్రైలర్లో యువతి తలపై కొట్టే సీన్ బాగా ప్రమోట్ చేశాడు. సేమ్ అదే తరహాలో తహసీల్దార్ రమణయ్యను కూడా ఇనుప రాడ్తో తలపై కొట్టి దారుణంగా హతమార్చాడు. మురారి తహసీల్దార్ రమణయ్య హతమార్చడం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. ఇక ఎంఆర్ఓపై దాడి చేసిన తర్వాత శనివారం మధ్యాహ్నం వరకు గంగారావు వైజాగ్లోనే ఉండి అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, కేసును ఎలా డీల్ చేస్తున్నారని టీవీలో చూసి అలర్ట్ అయ్యాడు. శనివారం మధ్యాహ్నం వైజాగ్ ఎయిర్పోర్టుకు వెళ్లిన గంగారావు అక్కడ టీవీలో ఈ కేసు గురించి ప్రెస్ మీట్ని కూడా చూశాడు. అయితే తనపై లుకౌట్ ఆర్డర్స్ని జారీ అయినట్లు తెలుసుకున్న గంగారావు చేతికి అప్పటికే బోర్డింగ్ పాస్ కూడా వచ్చేసింది.
చాలా తేలిగ్గా ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుని ఫ్లైట్ ఎక్కేశాడు. ఇక ఇక్కడే తన క్రైమ్ డైరెక్టర్ బ్రెయిన్ యూజ్ చేశాడు. తాను డైరెక్ట్గా బెంగళూరుకెళ్తే పోలీసులు ఈజీగా పట్టేసుకుంటారని ఊహించి చెన్నైలో ఫ్లైట్ దిగేసి అక్కడి నుంచి ట్రైన్లో బెంగళూరుకి వెళ్లాడు. ఇక ఆ తర్వాత బెంగళూరు నుంచి ట్రైన్లో చెన్నైకి వచ్చాడు. ఎంత తన మాస్టర్ మైండ్ వాడినప్పటికీ తప్పు చేసిన వాళ్లు ఏదో ఒక చోట దొరక్క మానరు అన్నట్లు గంగారావు కూడా చెన్నై శివార్లలో ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. చివరకు చెన్నై శివార్లలో గంగారావు అదుపులోకి తీసుకుని వైజాగ్ తీసుకొచ్చినారు పోలీసులు. ఇక అసలు ఎయిర్పోర్ట్లో అంత భారీ భద్రతను, చెకింగ్ ని తప్పించుకుని ఎలా వెళ్లాడు అని పోలీసులపై తీవ్ర ఆరోపణలొచ్చాయి. అయితే గంగారావు పూర్తి పేరు కాకుండా అతని షార్ట్ నేమ్ ఉండడంతో అక్కడి నుంచి ఈజీగా తప్పించుకున్నాడని తరువాత అర్థమైంది అధికారులకు. ఇక ఎంఆర్ఓని హత్య ఎందుకు చేశావని అడిగితే మధురవాడలోని జేవెల్ పార్క్ అపార్ట్మెంట్స్ ప్రాజెక్టుకు స్థలం విషయంలో ఎంఆర్ఓతో డీల్ కుదుర్చుకున్నాడట గంగారావు. ఇక ఆ డీల్ నేపథ్యంలోనే తాను చెప్పిన పనిని చేయడం లేదని తహసీల్దార్ రమణయ్యను కొట్టి చంపేసినట్లు తెలిపాడు గంగారావు. పాపం, ఓ డీల్ ఏకంగా తహసీల్దార్ ప్రాణాలనే తీసేసింది.
అది విశాఖపట్నం కొమ్మాదిలోని చరణ్ క్యాస్టల్ అపార్ట్మెంట్. అక్కడే విశాఖ రూరల్ తహసీల్దార్గా పనిచేసే రమణయ్య ఫ్యామిలీతో ఉంటున్నారు. ఫిబ్రవరి 2, 2024న ఎప్పట్లాగానే ఆఫీస్ నుంచి వచ్చి ఇంటి దగ్గర ఫ్యామిలీతో ఉన్నాడు. అయితే అర్ధరాత్రి సమయంలో ఓ వ్యక్తి అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి తహసీల్దార్తో మాట్లాడాలని పిలిచాడు. దీంతో తహసీల్దార్ రమణయ్య ఆ వ్యక్తితో మాట్లాడాడు. అయితే ఏ విషయం మీద మాట్లాడుకున్నారో తెలియదు కానీ ఇద్దరి మధ్య మాటామాటా పెరగటంతో వాగ్వాదం జరిగింది. తహసీల్దార్ రమణయ్యతో వాగ్వాదానికి దిగిన వ్యక్తి తన వెంట తీసుకువచ్చిన ఇనుపరాడుతో రమణయ్యపై దారుణంగా దాడి చేశారు. దీంతో రమణయ్య తలకు తీవ్ర గాయాలు కావటంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలారు. ప్రాణాలు కాపాడుకోవటం కోసం రమణయ్య కేకలు వేశాడు. దీంతో అక్కడే ఉన్న వాచ్మెన్ అలర్ట్ అయ్యాడు. ఆయన పరిగెత్తుకొని వచ్చి చుట్టుపక్కల వారిని పిలవటంతో అపార్ట్మెంట్లో ఉన్నవారు నిందితుడిని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ నిందితుడు తప్పించుకొని పారిపోయాడు. తీవ్ర గాయాల పాలైన రమణయ్యను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. తలపై తీవ్ర గాయాలు కావటంతో అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రమణయ్య మరణించారు. ఇదిలా ఉంటే 2 రోజుల క్రితం వరకు విశాఖ రూరల్ తహసీల్దార్గా రమణయ్య పనిచేశారు. రమణయ్య విధి నిర్వహణలో చాలా నిజాయితీగా ఉండేవాడని ఆయనతో కలిసి పనిచేసిన సహోద్యోగులు చెబుతున్నారు. అసలు తహసీల్దార్ రమణయ్యను హతమార్చింది ఎవరు? రమణయ్యకు అతనికి మధ్య ఉన్న గొడవేమిటి? రమణయ్యపై దాడి చేసింది ఏదైనా ల్యాండ్ మాఫియానా అనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రశాంతంగా ఉండే వైజాగ్లో ఈ ఘటన ఒక్కసారిగా కలకలం సృష్టించింది. నిందితుడిని పట్టుకోవటానికి పోలీస్ కమిషనర్ రవిశంకర్ ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ కేసులో కీలక దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
కుటుంబ సభ్యుల నుండి వివరాలు సేకరించడంతో పాటు రమణయ్య మొబైల్ ఫోన్ నుండి కూడా కీలక సమాచారాన్ని సేకరిస్తున్నారు. రాజధానిగా వైజాగ్ను ప్రకటించినప్పటి నుంచి ల్యాండ్ మాఫియా ఆగడాలు పెరిగిపోయాయని, ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేయడానికి చూస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఏకంగా తహసీల్దార్నే హత్య చేశారు అంటే పరిస్థితి చేయి దాటుతుందని కొందరు అంటుంటే, వ్యక్తిగత కారణాలతోనే హత్య జరిగి ఉంటుందని మరికొందరు అంటున్నారు. సీసీ ఫుటేజ్లో ఇద్దరూ గొడవ పడటం స్పష్టంగా రికార్డైంది. దీంతో ఇదివరకే ఇద్దరికీ పరిచయం ఉన్నట్టే కనిపిస్తోందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఇద్దరి మధ్య ఉన్న సంబంధమేంటి, ఏ విషయంలో వారు గొడవ పడ్డారు అనే దానిపై పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. నిందితుడు ప్లాన్ ప్రకారమే దాడి చేశాడని సీసీ ఫుటేజీ ద్వారా తెలుస్తోంది. ఎందుకంటే ఆ గొడవేదో క్షణికావేశంలో జరిగినట్టు కనిపించటం లేదు. ప్రీ ప్లానెడ్గా దాడి చేయటం కోసమే వచ్చినట్టుంది. కేవలం మాట్లాడి వెళ్ళిపోదాం అనుకున్న వ్యక్తి కూడా ఐరన్ రాడ్ అయితే తీసుకురాడు కదా. అసలు ప్రాణాలు తీసేంతగా ఒక తహసీల్దార్కి మరొక వ్యక్తికి మధ్య ఏం గొడవ జరిగి ఉంటుంది అన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది. మరి పోలీసుల దర్యాప్తులో ఏం తేలుతుందో చూడాలి.